వందే మాతరం, వందే మాతరం. बोलो स्वतंत्र भारत की।
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైన సందర్భంలో డాక్టర్ ఎమ్మెస్సెస్ భవన్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో 78వ స్వతంత్ర దినోత్సవాలు ఘనంగా వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే అనేక మంది త్యాగాల ఫలితంగా మనకు స్వతంత్రం సిద్ధించిన సంగతి మనందరికీ కూడా తెలుసు. అదే మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, మరి జవహర్లాల్ నెహ్రూ కానీ, మరి మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రం రావడం జరిగింది. అందువలన అవసరం ఉంది. మరి ఈ మధ్య మరి 2019-24 మధ్యలో మనకి జగనాసురుడు అనే ఒక ప్రభుత్వం రావటం, ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన సాగటం జరిగింది. మరి ఇంటికి పంపించాలని మరొక స్వతంత్ర దినోత్సవం లాగా ఈ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేదానికి కూటమి ప్రభుత్వం, అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని వచ్చేదానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఎంతో స్వాతంత్ర దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రానికి స్వాతంత్రం తీసుకోవడం రావడం జరిగింది. ఈ స్వతంత్ర మరి గుడివాడలో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభోత్సవం చేయబోతూ ఉన్నాడు.
1947 స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ వారు 200 సంవత్సరాల పైచిలుకు పరిపాలన చేసి భారతదేశం యొక్క స్వాతంత్ర్యాన్ని వాళ్ళ యొక్క సార్వభౌమాధికారం ద్వారా మరి రాష్ట్రంలో, ఇది భారతదేశంలో అనేకమైనటువంటి సంపదని దోచుకొని పరిపాలన కొనసాగించినటువంటి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి బయటపడినటువంటి రోజు స్వాతంత్ర దినోత్సవం నాడు మనందరం ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను అనుభవించే రోజు ఈరోజు. కాబట్టి మనందరం కూడా ఈ రోజున ఎంతోమంది త్యాగమూర్తులు ఫలితంగా మనం ఈ రోజున వారి యొక్క ఫలాల్ని అందించిన దాన్ని మనం ఆస్వాదిస్తున్నామంటే వారి యొక్క పోరాట ఫలితమేననేది మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి విషయం.
దేశానికి
తారీఖున మన స్వతంత్రం వచ్చినటువంటి దినం రోజు. అయితే ఆ రోజు కూడా చాలామంది త్యాగమూర్తులు ఫలితమే ఈనాడు కూడా మనం ఇంత స్వతంత్రంగా ఉన్నామంటే, ఇంతమంది కూడా హ్యాపీ కుటుంబ సభ్యులాగా ఉన్నామంటే ఆనాడు త్యాగమూర్తుల ఫలితమే. ఆ త్యాగమూర్తులు కూడా చాలామంది కూడా నా కుటుంబం అనలేదు, మన స్వతంత్రం రావాలనే ఉద్దేశంతో అనేక రంగాల ప్రాణత్యాగంగా మరి వందే మాతరం అని బ్లడ్ చిందిస్తున్నా కూడా ఆనాడు చనిపోయిన త్యాగమూర్తులు వల్లభాయ్ పటేల్ అయితేమి, మహాత్మా గాంధీ అయితేమి, చాలామంది మహానుభావులు ప్రాణం అర్పించినటువంటి ఘనత ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. కానీ
తెలుగుదేశం పార్టీ ఎమ్మెస్సెస్ భవన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరి మనం జరుపుకుంటాం అనేది జరిగింది. అదే.